అందరికీ నమస్కారం. మీరు టైటిల్ చూశారు కదా, మోహము కామము, దీని గురించే మనం మాట్లాడుతున్నాం. గత వీడియోలో కూడా దీని గురించే చెప్పాను నేను మీకు. ఒక సాధకుడికే కాదు, ఆనాటి రామాయణంలో రావణాసురుడి దగ్గర నుంచి ఈనాడు నిత్యానంద లాంటి మహానుభావుల వరకు, అంతెందుకు నిన్నటికి నిన్న నారాయణరావు లాంటి వాళ్ళని, వాళ్ళ జీవితాలని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ పరువుల్ని నాశనం చేసింది మోహమే. ఎందుకు ఈ మోహం వస్తుంది? మనిషికి సంతృప్తి లేక. ఒక పెళ్లి కానివాడు బ్రహ్మచారి లేదంటే బ్యాచిలర్ అనేవాడు ఇలాంటి మోహానికి లోనయ్యాడంటే దానికి ఒక అర్థం ఉన్నది. పెళ్ళైన తర్వాత ఇంత జీవితాన్ని చూసిన తర్వాత కూడా ఒక పురుషుడు స్త్రీ శరీరాన్ని చూసి వ్యామోహపడుతున్నాడంటే ఇది అందమా లేకపోతే మాయ? ఆ మాయనే వ్యామోహం అన్నారు. ఆ వ్యామోహం ఎంత పెరిగితే మన జీవితాలు అంత నాశనం అవుతాయి. కాంచనం మీద వ్యామోహము, కాంత మీద వ్యామోహము, ఈ రెండు మానవుడి జీవితాన్ని నాశనం చేయడానికి పునాదులు. అవి బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం మారాలి అంటే ఎట్లా? మనందరికీ తెలుసు ఈ వ్యామోహం మంచిది కాదు అని. ఈ వ్యామోహము పెళ్ళైన వాళ్ళకి వేరే వేరే స్త్రీ మీద వివాహేతర సంబంధాలకి దారి తీసి కుటుంబాన్ని నాశనం చేయడానికి దారి తీస్తుంటే, పెళ్లి కాని వాళ్ళు బ్యాచిలర్స్ ఎవరైతే ఉన్నారో అబ్బాయిలు లేదా అమ్మాయిలు, ఈ వ్యామోహం వల్ల వాళ్ళ జీవితం మీద, చదువు మీద ఫోకస్ చేయలేక, కెరియర్ మీద దృష్టి పెట్టలేక ఏమీ సాధించలేకపోతున్నారు. ఎడిక్షన్స్, ఇవన్నీ వ్యామోహం తాలూకు రూపాలే. ఈ వ్యామోహం ఎన్ని రకాలుగా మన మనస్సుని, మన శరీరాన్ని, మన బుద్ధిని తప్పుదారు తప్పుదారి పట్టిస్తున్నాయో మనందరికీ తెలిసింది. దీన్ని వదిలించుకోవాలంటే ఎలా? ఈ వ్యామోహం చెడ్డదని మనందరికీ తెలుసు, కానీ దాని నుంచి మనం బయటపడలేకపోతున్నాం. బయటపడాలంటే ఎలా? మన ద్వారా మనం ఏమీ వ్యామోహాన్ని కోరుకోవటం లేదు, అయినప్పటికీ మన బుద్ధి అలాగే ఆలోచిస్తుంది. ఎందుకని? ఎందుకంటే బుద్ధి కర్మానుసారేనా అంటారు పెద్దలు. ఈ బుద్ధి అనేది మన కర్మ వల్ల ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. సత్కర్మలు చేసిన వాడు పుణ్యాత్ముడుగా ఉంటే వాడికి ఎలాంటి దుష్కర్ దుష్కర్మ ఫలాలు లేకపోతే వాడు మంచిగా ఆలోచిస్తూ సద్మార్గాన్ని పట్టుకుంటాడు. గత జన్మ తాలూకు ఈ పాప ప్రభావం వాడి మీద ఉందంటే ఆ కర్మ వాడి బుద్ధిని చెడుదారులోకి తీసుకెళ్ళేటట్టుగా ఆలోచింపజేస్తుంటుంది, ప్రేరేపిస్తూ ఉంటుంది. ఇదంతా బుద్ధి కర్మానుసారేనా కదా. ఇలాంటి బుద్ధిని మార్చుకోవాలంటే ఎలా? ఈ వ్యామోహం నుంచి బయటపడాలంటే ఎలా? ఖచ్చితంగా మనం ఏదో ఒక రోజు ఈ వ్యామోహం ద్వారా నాశనం అయిపోతాం. అలా నాశనం అయిపోకుండా ఈ వ్యామోహాన్ని తెంచి దానిలోంచి బయటపడాలంటే ఎలా? ఎలా అనే దాన్నే, ఈ వ్యామోహాన్ని ఎలా జయించాలంటే, మనకి పూర్వంలో నాటకాలు అనేవి వేసేవాళ్ళు. ఇప్పుడైతే సినిమాలు వచ్చాయి, అంతకుముందంతా నాటకాలు ఉండేవి. ఊరంతా కలిసి ఒక చోట ఉంటే ఏదైనా పండగప్పుడు, వేడుకప్పుడు, ఊర్లో జాతరలు జరిగినప్పుడు నాటకాలు ప్రదర్శిస్తూ ఉండేవాళ్ళు. అలాంటి నాటకాల్లో చింతామణి నాటకం ఉన్నది.
ఈ చింతామణి నాటకానికి చాలా ఎక్కువ ప్రజాదరణ ఉంది. ఎందుకంటే ఈ చింతామణి అనే నాటకం ఎవరు రచించారు? కాళ్ళకూరి నారాయణరావు గారు. వీరు ఒక గొప్ప సంఘ సంస్కర్త. ఈ సంఘంలోని ప్రజలందరూ కూడా తప్పుదారిలోకి వెళ్తుంటే వారందరినీ మార్చడానికి అనేక రచనలు చేసి ఈ సంఘంలో అనేక మందిని ప్రేరేపణ పొంది మంచి దారిలోకి తీసుకెళ్లారు. వీరి రచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. వారి రచనలోనే చింతామణి అనేటువంటి రచన చాలా అద్భుతమైన రచన. దాన్నే కాలక్రమేణా నాటకాల్లో ప్రదర్శించేవాళ్ళు. దీంట్లో ఎక్కువ దూరం పడలేదు. ఒక సూక్ష్మంగా ఒక లైన్ చెప్తాను మీకు. ఒక గ్రామంలో ఒక ధనికుడైన బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు వివాహం అయినప్పటికీ ఏదో ఒక కారణంగా ఒక వేశ్యకి ఈయన వ్యామోహితుడవుతాడు. ఆమె మీద వ్యామోహాన్ని పెంచుకొని, అది ఎంత పెంచుకున్నాడంటే భార్యని విడిచేశాడు. భార్యని పట్టించుకోవట్లేదు. గుణవతి, శీలవతి, ఎంతో మంచి భార్య ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఇతను ఆ వేశ్య వాటికి వెళ్ళి ఆ చింతామణి అనే పేరు కలిగిన వేశ్యకి బానిస అయిపోయాడు. తన దగ్గరున్న ధనాన్ని, భార్య డబ్బుని, ఆ భార్య బంగారాన్ని, తండ్రి సంపాదించిన ఆస్తినంతా కూడా ఆ వేశ్యకి ఇచ్చేస్తూ మొత్తం నాశనం చేశాడు. ఇలా నాశనం చేస్తూ చేస్తూ కన్న తండ్రి చనిపోయిన ఆ వేశ్య దగ్గరే ఉన్నాడు. చిట్ట చివరికి తన భార్య చనిపోయినప్పటికి కూడా ఇతనిలో మార్పు రాకపోతే ఆ చింతామణి అనేటువంటి వేశ్యకి బానిస అయిపోయినటువంటి ఇతను చింతామణికే కృష్ణ పరమాత్మ కలలో కనిపించి ఆమెకి ప్రబోధ చేస్తాడు. నీ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయి ఇప్పటికైనా మారవా అని హితబోధ కృష్ణ పరమాత్మ స్వప్న దర్శనంలో చెప్తే చింతామణిలో కలిగినటువంటి మార్పు, ఆ మార్పు తాలూకు ప్రభావం ఇతని మీద ఎలా పడింది అనేది ఒక మంచి పద్యం రూపంలో రూపొందించి మనకి చాలా నాటకాల్లో వేశారు. దాని తాలూకు ఆడియోని ఇక్కడ ప్లే చేస్తాను, పూర్తిగా చూడండి, మనసు విప్పి వినండి, దీనిలోని అంతరార్థాన్ని అర్థం చేసుకోండి. మనలో ఖచ్చితంగా నిండిపోయిన వ్యామోహం కొంతైనా కదిలి మనలో మార్పు వస్తుంది.
ఏమి చూసి నన్ను మోహిస్తేవే, దేహమేలాటిదని ఆలోచిస్తేవి. ఏమి చూసి నన్ను మోహిస్తేవే, దేహమేలాటిదని ఆలోచిస్తేవి. స్వామి మోహమేగానే సారామేమో లేదో మోవేసల్లని వేళ దేహామె మాంసంబు. ఏమి చూసి నన్ను మోహిస్తేవే, దేహమేలాటిదని ఆలోచిస్తేవి. పాలిచ్చే పిల్చే పాలిల్లే, ఆ పాలిళ్ళపై నీవు మోకిల్లే. బాలా నా స్వామి చిన్ననాడు పట్టే పట్టే పితికే.
బట్టే పాలు తెత్తులు గావ, పట్టే పితికిన బట్టే పాలు తెత్తులు గావ, చీము నెత్తురు ప్రేములు ముకలు రోమములు మలమూత్ర పురములు కమ్ముకొని కపవాత పిత్తపు ఉంబరపు నరకంపు తోలిది. ఏమి చూసి నన్ను మోహిస్తేవి, దేహమేలాటిదని ఆలోచిస్తేవి. దారినే వస్తేవి, మరలా వచ్చేన దారి కాసిస్తేవి. పుట్టిన దారినే వస్తేవి, మరలా వచ్చేన దారి కాసిస్తేవి.
చూశారుగా, ఆడియో మొత్తం విన్నారుగా, దీనిలో సారం అర్థమైందా? ఏమి చూసి నన్ను మోహిస్తివి, దేహమేలాంటిదని ఆలోచిస్తివి. ఎంత అద్భుతంగా రచించారు ఆ పద్యాన్ని. ఏం చూసి మనం మోహిస్తున్నాం? పాలిచ్చి పెంచే పాలిల్లే, ఆ పాలిళ్ళపై నువ్వు మోహిల్లి. పాలిచ్చి పెంచిన పాలిళ్ళని దాన్నే మనం ఇప్పుడు చూడాలి చూడాలి అనుకుంటున్నాం. చిన్నప్పుడే ఆ పాలతో పెంచింది కదా మన తల్లి, దాని మీద వ్యామోహం ఎందుకు? ఆలోచించు. పాలానా స్వామి చిన్ననాడే చేపట్టి, స్వామి బాలస్వామి నువ్వు చిన్నప్పుడే చేపట్టేవవి, వాటి కోసం ఇంకా ఎందుకు వెంపర్లాడుతున్నావు? పట్టి పితికిన వట్టి పాల తిత్తులేగావా, పట్టి పితికిన వట్టి పాల తొత్తులే కావా. పుట్టిన ఏ దారికే వస్తివి, మరలా వచ్చిన దారికే ఆశిస్తివి. పుట్టినప్పుడు ఏ దారి నుంచి అయితే వచ్చామో మళ్ళీ ఆ దారి కోసమే మోహం అనే అంధకారంలో ఇరుక్కొని మనం నాశనం అయిపోతున్నాం. కాబట్టి సాధనలోనైనా జీవితంలోనైనా ఈ తరం పిల్లలందరూ కూడా దేనికి అడిక్ట్ అవ్వకూడదు, ఆ మోహాంధకారంలో ఇరుక్కోకూడదు. ఆ మోహాంధకారంలోంచి మనందరం బయటికి రావాలి. రావాలంటే మనకు ఒక ప్రేరణ ఉండాలి, ఆధ్యాత్మికమైనటువంటి జ్ఞానం ఉండాలి. ఇలాంటి మహానుభావులు ఇలాంటి రచనలు చేసింది ఎందుకు? సంఘంలో మనుషులందరూ కూడా ఈ మోహాంధకారంలో ఇరుక్కొని బాధపడుతున్నారు, వాళ్ళని బయటికి తీసుకురావాలి, వాళ్ళలో వైరాగ్యాన్ని పెంచాలి. ఇది కేవలం మాంసమే, నువ్వు చూసేదంతా ఒట్టి మాయే, ఏమీ లేదు, అందులో మోహం మాత్రమే ఉన్నది, ఆ మాయలో చిక్కుకోకు అని చెప్పి మనకి వైరాగ్య బోధనని చేశారు చిన్న చిన్న పద్యాలలో, చిన్న చిన్న నాటకాలలో, రచనల్లో. అలాంటి మహానుభావుల రచన ఈ తరం వారందరికీ కూడా అవసరం అని చెప్పి దీ దీన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి ఈ తరం యువతరానికి చేరేలాగా మీరందరూ షేర్ చేయండి, లైక్ చేయండి. తర్వాత ఈ మోహాన్ని మనం ఎలా జయించాలి, దానికి ఒక గొప్ప సాధన ఉన్నది. ఆ సాధనని తర్వాత వీడియోలో నుంచి నేను ఆరంభిస్తాను. ఆ సాధనని, ఆ దేవతని మనం తెలుసుకుంటే మనలో ఉన్నటువంటి మనస్సుని పీడించే మోహం ఎక్కడిది, ఎలా పీడిస్తుంది, దాని నుంచి ఎలా బయటపడగలం అనేటువంటి సాధనా విషయాలు నెక్స్ట్ వీడియోలోంచి ప్రారంభిస్తాను. పదమూడు వీడియోలు వరుసగా దాని గురించే చెప్పబోతున్నాను. నమస్కారం.